అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. EPFO పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారి అందరికీ కూడా మార్చి ఒకటి నుంచి మరొక గుడ్ న్యూస్ చెప్పబోతోంది కేంద్రం. ముఖ్యంగా పెన్షన్ల పరిమితి అయితే కనుక భారీగా పెంచబోతున్నారు. సో ఆ వివరాలు తెలుసుకుందాము. EPFO ఖాతాదారులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. పిఎఫ్ అనేది ఉద్యోగులకు ఒక వరం లాంటిది. అత్యవసర సమయాల్లో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఉద్యోగులకు ఇబ్బందులు లేకుండా తన సేవలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటుంది. ఈ క్రమంలో ఇప్పుడు మరింత వేగవంతం చేసేందుకు EPFO సిద్ధమైంది. కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ వెల్లడించిన వివరాల ప్రకారం మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి పిఎఫ్ సభ్యులు ఏటీఎం, యూపీఐ ద్వారా నగదు ఉపసంహరించుకునే సౌకర్యం అందుబాటులోకి రానుంది. ఇక కొత్త ప్రతిపాదన ప్రకారం చూస్తే బ్యాంకు కార్డుల మాదిరిగానే, అంటే ఏటీఎం ద్వారా ఎలా విత్డ్రా చేసుకోవాలి అంటే బ్యాంకు కార్డుల మాదిరిగానే EPFO సభ్యులకు పిఎఫ్ విత్డ్రా కార్డులను జారీ చేస్తారు. మనకి ఏటీఎం కార్డులు ఎలాగ అలాగా పిఎఫ్ కార్డ్స్ ఇస్తారు. ఈ కార్డు సభ్యుడి యూఏఎన్ పిఎఫ్ ఖాతా కనెక్ట్ అయి ఉంటుంది. నిర్దేశించిన ఏటీఎంకి వెళ్ళి బ్యాంకు కార్డును ఈ కార్డును ఏటీఎం కార్డును స్వైప్ చేసి పిన్ లేదా ఓటీపీ ద్వారా మీరు నగదు తీసుకోవచ్చు. విత్డ్రా చేసిన నగదు నేరుగా మీ లింక్డ్ బ్యాంకు ఖాతాలోకి జమ అయిపోతుంది. అంటే అక్కడి నుంచి మీకు అయితే కనుక క్యాష్ రాదు, కానీ మీరు అక్కడ విత్డ్రా చేస్తే ఆటోమేటిక్గా మీ బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత మీ బ్యాంక్ నుంచి తీసుకోవచ్చు. ప్రస్తుతం పిఎఫ్ క్లెయిమ్ చేస్తే సెటిల్ కావడానికి చాలా రోజులు పడుతుంది. అంటే ఇంతకు ముందు వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఎప్పుడైనా పిఎఫ్ క్లెయిమ్ చేసుకుంటే చాలా టైం పట్టేది. కానీ యూపీఐ విధానం ద్వారా ఇది క్షణాల్లో పూర్తవుతుంది. EPFO పోర్టల్ లేదా అనుమతించిన యూపీఐ యాప్లోకి లాగిన్ అయ్యి పిఎఫ్ విత్డ్రాని ఎంపిక చేసుకోవాలి. ఓటీపీ లేదా బయోమెట్రిక్ ద్వారా వెరిఫికేషన్ పూర్తి చేసుకోవాలి. అథెంటికేషన్ పూర్తయిన వెంటనే నేరుగా నగదు మీ బ్యాంక్ అకౌంట్లోకి జమ అయిపోతుంది. ఇక పి పెన్షన్ పరిమితి పిఎఫ్ సంబంధించి విత్డ్రా పరిమితి కూడా పెంచారు భారీగా. పదవీ విరమణ తర్వాత పొదుపును రక్షించి ఎవరైతే పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉంటారో వారి పొదుపును రక్షించే ఉద్దేశంతోనే పిఎఫ్ బ్యాలెన్స్లో ఎంతవరకు కూడా డెబ్బై ఐదు శాతం వరకు మాత్రమే ఆ డబ్బులు తీసుకోవడానికి అయితే కనుక అనుమతించే అవకాశం ఉంది. మిగిలిన మొత్తం వడ్డీని సంపాదిస్తూ భవిష్యత్తు తర అవసరాల కోసం అలా ఉంటుంది. అయితే ఐదేళ్లు సర్వీస్ పూర్తయిన వారు ఎవరైతే ఉంటారో వారు ఇల్లు కొనుగోలు కోసం అయితే తొంభై శాతం వరకు కూడా విత్డ్రా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది కూడా ఒక రకమైన భద్రతకు సంబంధించిందే కాబట్టి మామూలుగా ఎవరైనా అయితే డెబ్బై ఐదు శాతం వరకు తీసుకోవచ్చు. మిగిలిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఉంటుందో అది వడ్డీ వస్తూ దాని ద్వారా మీ భవిష్యత్తు అవసరాల కోసం ఉంచుతారు. అయితే ఐదేళ్ళు ఎవరైతే సర్వీస్ కంప్లీట్ చేస్తారో వారు తొంభై శాతం అది ఇల్లు కొనుక్కోవడానికి అయితే కనుక. ఇక ఈ సౌకర్యాలన్నీ కూడా పొందాలి అంటే కనుక ఉద్యోగులకి తప్పనిసరిగా మీ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యాక్టివ్గా ఉండాలి. ఆధార్, పాన్, బ్యాంక్ వివరాలు పిఎఫ్ ఖాతాకి లింక్ అయి ఉండాలి. సో ఇవన్నీ క్లియర్గా ఉన్నట్లయితే కనుక మీకు వెంటనే పిఎఫ్ విత్డ్రా చేసుకోవడానికి ఉంటుంది. ఈ ప్రక్రియను వేగవంతం చేయడానికి EPFO ఇప్పటికే ముప్పై రెండు ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులన్నింటితో కూడా ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. సో మార్చి నుంచి ఒక విధంగా ఇది మరింత సులభతరం కానుంది. పెన్షన్ ఈ ఏదైతే పొదుపు ఉంటుందో ఆ విత్డ్రా పరిమితి కూడా పెంచుతూ ఉన్నారు.